దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు ఒకటి అధ్యాయం ముప్పై మూడవ వచనం. నా ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితముగా నివసించును. చూడండి, దేవుని ఆలోచన వినకుండా దేవుని గద్దింపును తృణీకరించి దేవుని యొక్క బోధను త్రోసివేసి మీ యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకుని మీ ఇష్టానుసారంగా మీ ఆలోచనను బట్టి మీరు నడుచుకునేవారుగా ఉంటూ ఉన్నారేమో. అయితే మీ జీవితంలో వచ్చే అనేకమైన ప్రమాదముల నుంచి మీకు మీరు మీ జ్ఞానముతో, మీ తెలివితో, మీ బలముతో, మీ శక్తితో ఎంత మాత్రం కూడా తప్పించుకొనలేరు. ఎప్పుడైతే దేవుని యొక్క ఆలోచనను మీరు వింటారో, దేవుని యొక్క బోధను మీరు అంగీకరిస్తారో, అప్పుడు మాత్రమే మీరు సురక్షితముగా నివసించగలుగుతారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ ప్రజల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరచండి. వారికి వారింటి వారందరికీ నీ గొప్ప రక్షణ కలిగచేయండి. నీ మాట వినే వారిగా వీరిని ఆశీర్వదించండి. అయ్యా, నీ మాట ప్రకారం చేయవారిగా వీరిని లేవనెత్తండి. అయ్యా, వారిలో ఉన్నటువంటి అయా తండ్రి నాయన ఆటంకములు, శోధనలు తీసివేసి పరిశుద్ధాత్మతో వారిని నింపి అయా నీ కొరకు గొప్ప సాక్షులుగా వీరిని నిలబెట్టండి. అయా, ఈ లోకమందు తండ్రి ప్రభ, అయా నాయన తండ్రి నాయన నీ ప్రజలను ఎంతో కాచి కాపాడమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం ప్రియ పరలోక తండ్రి. ఆమేన్.